ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గంలోని రాపూరుకు వచ్చిన ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామ్ నారాయణ రెడ్డిని ఏప్రిల్ 14వ తేదీ దివంగత నేత చెన్ను బాలకృష్ణారెడ్డి తోటలో వెంకటగిరి మండల సీనియర్ నాయకులు తమ్మిరెడ్డి శివారెడ్డి తో పాటు పలువురు నాయకులు కలిశారు. ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామ్ నారాయణ రెడ్డి నిర్వహించిన సమావేశంలో తమ్మిరెడ్డి శివారెడ్డి పాల్గొన్నారు. వెంకటగిరి పట్టణంలోని కలిమిలి స్వగృహానికి వచ్చిన వైసీపీ రాష్ట్ర నాయకులు రామచంద్రారెడ్డిని వెంకటగిరి మండల సీనియర్ నాయకులు తమ్మిరెడ్డి శివారెడ్డి కలిశారు. స్వగృహంలో జరిగిన సమావేశంలో సీనియర్ నాయకులు తమ్మిరెడ్డి శివారెడ్డి పాల్గొన్నారు. నిన్న రాపూర్లో జరిగిన టీడీపీ నాయకుల సమావేశంలో వెంకటగిరి మండల సీనియర్ నాయకులు తమ్మిరెడ్డి శివారెడ్డి పాల్గొన్నారు. ఈ రోజు కలిమిలి స్వగృహంలో వైసీపీ నాయకులతో జరిగిన సమావేశంలోనూ వెంకటగిరి మండల సీనియర్ నాయకులు తమ్మిరెడ్డి శివారెడ్డి పాల్గొన్నారు. ఈ రెండు పార్టీ సమావేశాలలో పాల్గొన్న తమ్మిరెడ్డి శివారెడ్డి వచ్చే పార్టీలోకి వెళ్లినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదని పలువురు ప్రజలు చర్చించుకుంటున్నారు.
వాళ్ళందరూ వివిధ రకాల రూపాల్లో వాళ్ళు అవతారాలు ఎత్తారంటే ఒక దుర్మార్గుని చంపడానికి ఆ దేవతలకి ఏమన్నా పెద్ద ప్రమాదమా? విష్ణుమూర్తికి ఏమన్నా ఇబ్బందా? దమ్మరా రండి నాయన. 16వ తేదీ మీటింగ్కి మీరు కూడా రూరల్ మండలం వాళ్ళు ఇంకా ఆలోచించొద్దు, అయిపోయింది. నా ఇష్టం అయితే తెలుగుదేశం చేయాలి, మీరు తెలుగుదేశం చేయండి. ప్రతి దానికి మనం మాట్లాడుకొని చేద్దాం అందరం. మీరేమి అపోహలు పడద్దు, ఏమీ లేదు. ఇప్పటి వరకు జరిగిన మోసాలు చాలు, ఇప్పటి వరకు మనం రాసిన జాబులు చాలు. మన జాబులకి ఆడెవడు లెక్క కూడా చేయడం లే, మనం ఎత్తే దాన్ని బుట్ట దాఖలా చేస్తున్నారు. ఇంకెందుకు మనం జాబులు పంపడం? మళ్ళీ కూడా జాబులు ఎత్తుకుపోయారు మన ఎత్తుకుపోయినా ఆడేం జరగదు, సాయంత్రానికి తిరిగి టప్పల్లో మళ్ళీ వస్తారు. నేను అందుకని శివారెడ్డికి కానీ మీ అందరికీ చెప్పేది, 16వ తేదీ మీటింగ్కి మీరందరూ మొత్తం రండి.
పెట్టుకో నాయన, చేయి పెట్టుకో, ఇబ్బంది ఏం లేదు, పెట్టుకో.
మీకు అన్ని భరోసాలు నాది, మీ అన్ని భరోసాలు నావి, నేను ఉంటాను. మీరు రండి, అందరం కలిసి చేసుకుందాం. అట్లాగే డక్కిలి వాళ్ళు వచ్చినారు, మన మార్లగుంట వాళ్ళు, అదిగో డక్కిలి ఆయన కూడా ఉన్నాడు పెద్ద ఆయన. తర్వాత ఈయన కూడా వచ్చున్నాడు.